తారీఖు ఆకస్మిక తనిఖీలు జరిగినాయి. కొంతమందికి బ్యాలెన్స్లోన తేడా వచ్చిందని అందరికీ ఫైన్ వేశారు. కానీ ఒక మిల్లీ అంటే పెద్ద తేడా కాదు అది. గాలి వచ్చినా కరెంటు ఎక్కువ తక్కువ వచ్చినా మిల్లీ మారుతుంది. ఇన్ని రోజులు గత 80 ఏళ్ళుగా వ్యాపారం చేసేవాళ్ళు ఒక మిల్లీ కోసం మేము ఎప్పుడు ఏది చేసి ఉండము, ఏమి జరగదు. అకస్మాత్తుగా కరెంటు కానీ ఎయిర్ కానీ వచ్చిందంటే ఒక మిల్లీ పాయింట్ తేడా వచ్చింది. దానికి ప్రభుత్వం వారు మాకు ఒక్కొక్కరికి 50,000 ఫైన్ వేశారు. దీన్ని మేము ప్రజాముఖంగా మీ ముఖంగా మీకు తెలియపరుస్తున్నాము. దీని విషయం జనార్దన్ గారు ఎక్కువగా వివరించి చెప్తారు.
గొంది నాగయ్య శెట్టి జ్యువెలర్స్ వారం అందరం కలిసి అనంతపూర్ జువెలర్స్ అసోసియేషన్ తరఫున అందరూ బంగారంగళ్ళు నడుపుకుంటూ చాలా ఏండ్లుగా న్యాయంగా న్యాయబద్ధంగా చేసుకుంటూ ఉన్నాము. కానీ గత నెల 27 ప్రభుత్వం వారు విజిలెన్స్ డిపార్ట్మెంట్ ద్వారా మా మీద దాడి చేసి మా తూనికలు వెయింగ్ మిషన్స్ అన్నీ చెక్ చేసి 7 మిల్లీగ్రామ్ ఉంది, 1 మిల్లీగ్రామ్ తేడా ఉందని కేసు బుక్ చేసి 50,000 రూపీస్ చలాన్ కట్టించారు. కానీ మేము ఇప్పటి వరకు 1 మిల్లీగ్రామ్ కూడా తేడా లేకోకుండా వాళ్ళు స్టాంపింగ్ చేసిన మిషన్లనే వాడుతూ ఎటువంటి ట్యాంపరింగ్ లేకోకుండా మేము చేస్తున్నాము. ఇంతవరకు ఏ కంప్లైంట్ ఎక్కడి నుంచి కూడా మాకు వెయిట్లో కానీ ఏ దాంట్లో కానీ కంప్లైంట్ రాలేదు మా షాపుల్లో. కానీ ఇదేమంటే ప్రెస్లో ఏమని వచ్చింది, మేము ఇట్లా వెయిట్స్లో మోసం చేస్తున్నామని చెప్పి పేపర్లో వచ్చింది. దాని నుంచి మా రెప్యుటేషన్ కూడా దెబ్బతినే విధంగా పేపర్లో రాశారు. అందుకు బాధపడి మేము ఈ ప్రెస్ మీట్ కాల్ఫర్ చేసినాము. ఎవరే కానీ తూనికల్ వెయింగ్ మిషన్స్లో కానీ ప్యూరిటీలో కానీ ఎటువంటి ఇష్యూస్ ఇన్నేళ్లుగా గత 80 సంవత్సరాలుగా పాతూరులో మేము చేసుకుంటూనే ఉన్నాము, కానీ ఎప్పుడు రాలేదు. కానీ ఈ విధంగా చేస్తే రేపు పొద్దున ప్రజల్లో ఏమని రాంగ్ మెసేజ్ పోతుంది, ఏది చిన్న షాపుల వాళ్ళు ఏదో మోసం చేస్తున్నారు కొలతల్లో వెయిట్స్లో, కార్పొరేట్ షాపు పోదామనే విధంగా మమ్మల్ని టర్న్ చేసి మాకు అన్యాయంగా మాకు ఇదవుతా ఉంది. దానికోసం మేము డిపార్ట్మెంట్ వారు మాకు ఎటువంటి ఇది లేదు కానీ ఏమీ ప్రాబ్లం ఏం లేదు, కానీ రాంగ్ మెసేజ్ పబ్లిక్లో పోకూడదని చెప్పి మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేసి మేము మీ ప్రెస్ ద్వారా ప్రజల్ని కోరుకుంటానేది ఏమంటే వెయింగ్ మిషన్స్లో కానీ ఎటువంటి తేడాలు ఉండవు. దయచేసి అందరూ మా స్థానికుల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నామండి.
నిన్నటి రోజు ఇది జరిగినది అది ఒక బాధాకరమైనది. ఎందుకంటే ఈ జ్యువెలరీ షాప్లో 24 మంది ఉన్నారు. ఈ 24 మందిలో ఇప్పుడేం కొత్తగా పెట్టిన షాపు కాదు, లేకుంటే వీళ్ళకి తూకాలు వచ్చేది కాదు, ఇంకోటి కాదు. మన వాళ్ళ తాతగారి హయాం నుంచి కూడా ఆ రోజు కూడా ఏ మిషన్లు లేవు. చేయి తూకాలు వేసుకుంటూ మచ్చితో ఇచ్చేసి బంగారుగా ఇచ్చి ఆ రోజే టచ్లు కూడా ఇచ్చిన వాళ్ళు ఏ దినం కూడా తప్పుడు వ్యవహారం జరగలేదు. కానీ ఇప్పుడు ఎందుకు ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత, కార్పొరేట్ అంగిళ్ళన్నీ ఎక్కువ వచ్చిన తర్వాత వీళ్ళకి ఇంత ఉన్నా కూడా వీళ్ళ వ్యాపారాలు జరుగుతున్నాయని చెప్పి ఒక కుట్రపూరితంగా చేసుకొని మా షాపుల మీద రైడ్ చేయడము బాధాకరమైన విషయం. కానీ ఒకటి నేనే జనరల్గా అడుగుతున్నాను, వేయింగ్ మిషన్ మనము సీల్ వేసిన వెంటనే దానికి ఒక సంవత్సరం పరిధి ఉంటుంది, ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు సంవత్సరంలో. కానీ వేసిన నెలకే అంటే అది తప్పుడు సమాచారం. ఇంకోటి ఏం వేసినారు వీళ్ళు, ఫైన్ 50,000 రూపాయలు ఫైన్ వేసినారు. ఫైన్ మాట కాదు ఇది ముఖ్యం, పరువు మాట. అంటే మిల్లీకి 100 గ్రాములు బట్టు ఒక రాయి పెడితే 100 గ్రాములు కరెక్ట్ వచ్చిందా, తక్కువ వచ్చిందా? తక్కువ వస్తే దొంగతనం అవుతుంది, ఎక్కువ వస్తే మా బంగారే పోయింది. మనం ఆ నాలెడ్జ్ చేయలే, వాళ్ళకి అడిగిన లేదు. వీళ్ళు 100 గ్రాములు ఇస్తే 130 మిల్లీలు ఎక్కువ చూపిస్తున్నప్పుడు బంగారు ఎవరిది పోతుంది? తక్కువ పోతుందా ఎక్కువ పోతుందా? లాజిక్ పాయింట్ ఇది. మేము పరువు నష్టం దావా వేస్తాం, మేము ప్రైవేట్గా వేస్తాం, జ్యువెలర్స్ కాదు, ఒక అసోసియేషన్ తరపున వేస్తాం. ఎందుకు వేస్తామంటే
నెల 14/11/2024 సంవత్సరంలో స్వర్ణకారులందరూ తమ తమ వేయింగ్ మిషన్లు తీసుకొని లీగల్ మెట్రాలజీ తూనికలు కొలతల శాఖకు వెళ్ళి తమ తమ త్రాసులన్నీ చెక్ చేయించుకొని సీల్ వేయించుకొని వచ్చినారు. అటు తర్వాత 27వ తేదీ అంటే మేము లీగల్ మెట్రాలజీ తూనికలు కొలతల శాఖకు వెళ్ళి మేము చలానా కట్టి డబ్బులు కట్టి మేము సీల్ వేయించుకొని వచ్చిన తర్వాత 13 రోజులకి అనంతపురం నగరంలోని పాత ఊరిలోని స్వర్ణకారుల షాపులకు అందరికీ కార్పొరేట్ సంస్థల మాటలు విని వచ్చినారో ఇంకోటి స్వతహాగా వచ్చినారో తెలియదు, కానీ విజిలెన్స్ అయితేనేమి, లీగల్ మెట్రాలజీ అయితేనేమి, హెచ్యుఐడి వాళ్ళు అయితేనేమి అందరూ కలిసి మూకమ్మడిగా దాడి చేసి మీ షాపుల్లో అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, మీరు ఇచ్చే బంగారు 100 గ్రాములు తూకం వేస్తే 1 మిల్లి, 2 మిల్లి, 3 మిల్లి వారా వస్తూ ఉంది. 1 మిల్లి కాస్ట్ 7 రూపాయలు, 2 మిల్లి కాస్ట్ 14 రూపాయలు, 3 మిల్లి కాస్ట్ 21 రూపాయలు అవుతుంది. 21 రూపాయకి కొన్ని వందల సంవత్సరాల నుండి బంగారు వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న బంగారు అంగళ్ళ పైన మీరు లేనిపోని అభాండాలు వేసి మీరు మా త్రాసులు సీజ్ చేసి వేలకు వేలు, 50,000, 1,00,000 రూపాయలు మీ ఇష్టానుసారంగా మా
ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియాకు నమస్కారములు. 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో స్వర్ణకారుడు జ్యువెలర్స్ అసోసియేషన్ తరఫున పత్రికా సమావేశం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ప్రథమంగా హాజరయ్యాను.
ఏనాడు కూడా ఈ అంశం రాలా. తర్వాత కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత, కార్పొరేట్ వ్యవస్థ అంటే బహుళజాతి కంపెనీలు, ఈ బహుళజాతి కంపెనీలు వచ్చిన తర్వాత, కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎర్రతివాసి పరిచారు. వారు చేసినటువంటి వ్యాపారానికి కానీ, వారు చేసినటువంటి తూకాలకు కానీ వారికి అభ్యంతరం లేదు. అంటే ఇప్పుడు పోటీ జరుగుతూ ఉంది. ఈ కాంపిటీషన్లో స్వర్ణకారులు నిలబడి వ్యాపారం చేసుకోవడం అనేటువంటిది అంత సులభమైంది కాదు. కానీ ఈ సందర్భంలోనే విజిలెన్స్ వారు మీరు ఇచ్చినటువంటి గత నెల 14/11/2024లో మీరు నోటీస్ ఇచ్చారు, కానీ వెరిఫికేషన్ డేట్ ఎప్పుడు ఇచ్చినారు? ఈ నెల 13 డేట్ ఇచ్చినారు. ఈ నెల 13 డేట్ ఇచ్చినారు. మరి ఆ లోపల ఏ రకంగా ఫైన్ వేస్తారు? 2-3 అంగళ్ళకు 50,000 50,000 రూపాయలు ఎట్లా వేస్తారు? అంటే ఒక చిన్న పొరపాటు కూడా జరగకపోయినా కూడా ఒక మిల్లీగ్రామ్ కూడా ప్రాపర్టీ లేకోకుండా పూర్వం నుంచి వ్యాపారం చేసుకునేటువంటి వారిపైన ఈ రకమైన దాడులు చేయడం అనేటువంటిది దీని వెనకాల కుట్ర ఉందని చెప్పి నేను అభిప్రాయపడతాను. ఒక స్వర్ణకారుల వాళ్ళ జ్యువెలర్స్లో దాదాపు ఒక 5 మంది 10 మంది కుటుంబాలు ఉంటా ఉంటారు. జీవనాధారం ఇది. ఈ వ్యాపారాన్ని వృత్తిగా భావించాలి. వీళ్ళు కాకుండా ఇంకా మిగతా వాళ్ళంతా కూడా ఉన్నారు కదా స్వర్ణకారులు. కానీ ఏ రోజు కూడా కంప్లైంట్ రాలా. కంప్లైంట్ రాకపోయినా కూడా ఒక మిల్లీగ్రాము 2 మిల్లీగ్రాముల తేడాతో మీరు అంతా కూడా దాడులు చేసి ఫైన్లు వేస్తామన్నారంటే మీ షాపులో బంద్ చేసుకోమని మీరు చెప్పగానే చెప్పినట్టు ఇది. మీరు ఇంటెన్షన్ మాకు అర్థమైపోతుంది. కానీ వాళ్ళ పత్రికల్లో రావడము లేకుంటే టీవీలో రావడంతో ఏమవుతుందంటే, ఇందాక మన మిత్రుడు చెప్పినట్టుగా ఆయన
ప్లీజ్. ముందుగా మీడియా ప్రతినిధి అందరికీ నా నమస్కారం. అనంతపురం జ్యువెలర్స్ అసోసియేషన్ తరపున ఈరోజు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏమంటే, విజిలెన్స్ వారు గవర్నమెంట్ వేరియస్ అధికారులు చేస్తున్న వాళ్ళ వైపరీత్యాన్ని మనం దృష్టికి తీసుకొని పోవాలా, పబ్లిక్ దృష్టికి తీసుకొని పోవాలన్న ఒక ఉద్దేశం. ముఖ్యంగా మీరు గమనించినట్టయితే 14వ తారీఖున సీజ్ చేసి 20వ తారీఖు నోటీస్ పంపించడం అనేది ముఖ్యంగా చాలా ఇల్లీగల్ పని. మనం చూస్తూ ఉంటాం, ఏదైనా తనిఖీకి వస్తే వెంటనే దానికి సంబంధించి ఒక నోటీస్ సర్వ్ చేయడం కానీ ఒక పంచనామా రాయటం కానీ జరగాలి. జరగకుండా సీజ్ చేసి 6 రోజుల తర్వాత నోటీస్ ఇవ్వటం అనేది సీరియస్గా ఖండించాల్సిన విషయం. రెండో విషయానికి వచ్చేసరికి విజిలెన్స్ వాళ్ళు వాళ్ళకి ఏదో అబ్సల్యూట్ పవర్స్ ఉన్నాయని, అందరికంటే మేము పైన ఉంటామని చెప్పేసి వాళ్ళ ధోరణి ఏదైతే ఉందో చట్టపరంగా దాన్ని అమలు చేయాలి, అంతేగాని చట్టానికి పైన ఎవరూ లేరు. No one is beyond law. ఏ అధికారుడు కూడా చట్టానికి పైన లేరు. కాబట్టి ముఖ్యంగా మీరు ఏదైతే చేయాలనుకున్నారో చట్ట పరిధిలో చేయండి. చట్ట పరిధిలో చేస్తూ జ్యువెలర్స్ అసోసియేషన్ల ప్రతి సభ్యునికి మీరు ఇందాక పెద్దలు అన్నట్టు ఏదన్నా ఒక మీటింగ్, ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ఆ తర్వాత ఏదన్నా తప్పులు జరిగినా లేదంటే ఏదన్నా పొరపాట్లు జరిగినా దాన్ని సర్ది